అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది పల్లెటూరు రైతుబడి యూట్యూబ్ ఛానల్. మనం ఈరోజు ఫీల్డ్లో భాగంగా సూగూరు గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు డిస్టిక్లో ఉన్నాము. ఈ ఫార్మర్ వచ్చేసి మనకు రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉన్నారు. సో ఒకసారి ఈ పొలంలో క్రాప్ సెట్టింగ్ చూస్తే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి చూడవచ్చు, వైరస్ కూడా ఎక్కడా లేదు. బ్యాక్ సైడ్ చూడవచ్చు మీరు, చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా హెవీ క్రాప్ సెట్టింగ్ ఉంది. అయినా కూడా గ్రోత్ ఆగలేదండి. గ్రోత్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అసలు ఫ్లవర్ సెట్టింగ్ కూడా చాలా బాగుంది. వైరస్ అనేది చాలా చాలా తక్కువ, అసలు ఎక్కడా లేదు. అంత బాగుంది, అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు రైతు కూడా. ఒకసారి మనము <coughs> ఒకసారి క్రాప్ సెట్టింగ్ చూద్దామండి, ఒకసారి చూడండి. సో మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లెటూరు రైతుబడి యూట్యూబ్ ఛానల్. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన యూట్యూబ్ ఛానల్ కామెంట్ సెక్షన్లో మీరు అడగవచ్చు. ప్రతి ఒక్కరికి సమాధానం ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఒకసారి మనము వీడియో చూద్దామండి. ఒకసారి ఈ క్రాప్ సెట్టింగ్ చూస్తూ ఉంటే చాలా బాగుంది. ఒకసారి మనము క్రాప్ సెట్టింగ్ విషయానికి వస్తే ఒకసారి చూడండి మీరు, క్రాప్ సెట్టింగ్ ఎంత హెవీగా ఉందో. సో పైన చివరి కొమ్మ వరకు క్రాప్ సెట్ అనేది స్టార్ట్ అయిపోయింది. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది క్రాప్ సెట్టింగ్. కాయ చూడండి ఎంత పొడవు ఉంది, ఇది చాలా బాగుంది. కాయ సైజు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు షైనింగ్ ఉంది, కాయ చాలా బాగుంది. మీ బ్లాక్ టిప్స్ కూడా చాలా కంట్రోల్లో ఉంది. ఎక్కడో ఒకటి రెండు మాత్రమే కనిపిస్తున్నాయి. సో ఇలా ఉండడం వల్లే మనకు చైన్ అనేది <coughs> ఇంత హెల్తీగా ఉంది, చాలా బాగుంది. అది చూడండి, ఇంత కాపున్నా కూడా ఇంత చిగుర్లు ఎంత హెల్తీగా ఉన్నా చూడండి. ఇంత హెల్తీగా ఉన్న crops చాలా తక్కువ ఇప్పుడున్న సిచ్యువేషన్కి. చూడండి ఎంత బాగుంది ఇది. వైరస్ కూడా చాలా తక్కువ ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫార్మర్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఒకసారి చూడవచ్చు మీరు వీడియోలో. ఇంత కాపు ఉన్నా కూడా, ఇంత క్రాప్ సెట్టింగ్ ఉన్నా కూడా ఇంత హెవీ గ్రోత్ ఉంది. ఫ్లవర్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు చూడండి, క్రాప్ సెట్టింగ్ చూడండి ఎంత హెవీగా ఉంది చూడవచ్చు మీరు క్రాప్ సెట్టింగ్ కూడా. అసలు చాలా ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్. ఇంత హెవీ బ్లాక్ టిప్స్ టైంలో కూడా మనకు చూడండి క్రాప్ సెట్టింగ్ ఎలా ఉందో, గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉన్నాయి. కాయ షైనింగ్ కానీ లెంత్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు బ్లాక్ టిప్స్ అనేది చాలా కంట్రోల్ ఉంది. ఆ కంట్రోల్ ఉండడం వల్లే మనకు అనేది చిగుర్లు రెడ్గా కాకపోవడము జరుగుతూ ఉంది. చాలా ఎక్సలెంట్ మెయింటెనెన్స్ రైతుది మాత్రం. చూడండి క్రాప్ సెట్టింగ్ ఎలా ఉందో.
One of the best field ఇది కూడా చాలా బాగుంది. Heavy crop setting, heavy crop setting ఉన్నా కూడా ఇంత గ్రోత్ చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఒకసారి, మొత్తం ఇది ఒక 3 ఎకరాల క్రాపు, చాలా బాగుందనమాట. చూడొచ్చు మీరు. చూడండి ఎంత హెల్తీ గ్రోత్ ఉందో చూడండి. ఎంత క్రాప్ ఉన్నా కూడా ఇంత హెల్తీ గ్రోత్ చాలా బాగుంది. ఫార్మర్ మెయింటెనెన్స్ మాత్రం సూపర్ అండ్ ఎక్సలెంట్. చూడండి ఒకసారి క్రాప్ సెట్టింగ్ ఎట్లా ఉంది అది చూడండి ఒకసారి. సో మనకు ఇప్పుడు వచ్చేసి ఒక 3-4 days నుండి కొద్దిగా మేఘాలు కమ్ముకుంటా ఉన్నాయి.
What child is this who lay to rest on Mary's lap is sleeping, whom angels greet with anthems sweet, while shepherds watch are keeping.
సో దీనివల్ల వచ్చేసి మనకు కొద్దిగా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఉంటుంది. కొద్దిగా వైరస్ కూడా కొద్దిగా స్ప్రెడ్డింగ్ స్టార్ట్ అవుతూ ఉంది అక్కడక్కడ. so ఇలాంటి వాళ్ళు ఉంటే మాత్రం <coughs> కొద్దిగా చూసుకోండి. కొద్దిగా బ్లాక్ టిప్స్ కూడా ఎఫెక్ట్ చాలా ఎక్కువైతుంది. ఆల్రెడీ Ballari మన ఏరియాలో కొద్దిగా బ్లాక్ tips effect అనేది బాగానే కనపడతా ఉంది. so దానికోసం మీరు వాయంత్ర ఆయుష్ కాంబినేషన్ కూడా బాగా వర్క్ అవుతుంది మీకు. చాలా బాగుంది క్రాప్ సెట్టింగ్ మాత్రం excellent, ఇది
This is Christ the King, whom shepherds guard and angels sing.
చాలా బాగుంది. crop మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది.
Haste, haste to bring him, Lord, the babe, the Son of Mary.
చూడొచ్చు ఒకసారి మీరు క్రాప్ సెట్టింగ్ మాత్రం చూడండి ఎంత హెవీ క్రాప్ సెట్టింగ్ ఉందో చూడండి. అసలు గుత్తులు గుత్తులుగా కాసినాయి అనమాట. చాలా ఎక్సలెంట్ మెయింటెనెన్స్ ఫార్మర్ మాత్రం. చూడండి చాలా బాగుంది క్రాప్ సెట్టింగ్ అయితే మాత్రం. మొత్తానికండి ఇది మొత్తం 3 నుండి 4 ఎకరాలు ఉంటుంది. చాలా బాగుంది, హెవీ గ్రోత్ ఉంది. ఇంత క్రాప్ సెట్టింగ్లో ఉన్నా కూడా ఒకసారి చూడండి క్రాప్ సెట్టింగ్ ఎలా ఉంది.
This is Christ the King, whom shepherds guard and angels sing. Haste, haste to bring him, Lord, the babe, the Son of Mary. So bring Him incense, gold and myrrh, come peasant king to own him. The King of Kings salvation brings. Let loving hearts enthrone him.
Excellent, అసలు చాలా బాగుంది. Excellent crop setting.
This, this is Christ the King, whom shepherds guard and angels sing.
ప్రతి ఒక్క చెట్టు అలా ఉందండి క్రాప్ సెట్టింగ్ అయితే మాత్రం ఎక్కడ తగ్గలేదు. ప్రతి ఒక్క ఈచ్ and every చెట్టుకి అదే విధంగా ఉంది క్రాప్ సెట్టింగ్ అయితే మాత్రం.
Haste, haste to bring him, Lord, the babe, the Son of Mary.
ఇంత హెవీ crop setting కూడా మనకు growth అనేది చాలా బాగుందన్నమాట. అంత క్రాప్ setting అయినప్పుడు మనకు గ్రోత్ అనేది ఆటోమేటిక్గా ఆగిపోతుంది. బట్ ఏమంటే ఇక్కడ ఆగలేదు.
What child is this who lay to rest on Mary's lap is sleeping, whom angels greet with anthems sweet, while shepherds watch are keeping.
so దానికి farmer చాలా ఎఫెక్ట్ పెడతా ఉన్నారు. దీనికైతే మాత్రం చాలా ఎక్సలెంట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి క్రాప్ setting ఎట్లా ఉంది ఇది చూడండి, ఒకటే చెట్టు చూడండి. ఇది చాలా heavy crop setting అండి. ఇది చెట్టు కాదండి, ప్రతి ఒక్క చెట్లు అట్లనే ఉంది క్రాప్ సెట్టింగ్ అయితే మాత్రం. ఏమి కాపు సెట్టింగ్ ఇది, కాయలు అసలు గుత్తులు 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 గుత్తులుగా ఉన్నాయట. అసలు ఒక ఫార్మర్ కోరుకునేది ఇదే కదా, ఇలా క్రాప్ సెట్టింగ్ అయ్యి కొద్దిగా దిగుబడి వస్తే ఫార్మర్ ఫుల్ హ్యాపీగా ఉంటారు. సో నెక్స్ట్ ఫ్యూచర్ పంట వేయడానికి వెనకాడు ఫార్మర్. మనకు దాదాపుగా ఇది వచ్చేసి మనకు చెస్ట్ హైట్ ఉందండి, అంత హైట్ ఉంది, అంత గ్రోతింగ్ ఉంది. చూడండి ఎంత బాగుంది, హెల్దీ గ్రోత్. క్రాప్ సెట్టింగ్ మాత్రం నెంబర్ 1 ఉంది ఇది. ఫార్మర్ మెయిన్ వచ్చేసి ఫార్మర్ మెయింటెనెన్స్ మాత్రం ఎక్సలెంట్, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది క్రాప్ అయితే మాత్రం. ఫ్లవరింగ్ కూడా అట్లానే ఉంది, ఫ్లవర్ తగ్గలేదు, ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. బా కాయగా అది ఎంత కాయకు సెట్టింగ్ ఉంది చూడండి ఒకసారి. కాయ లెంత్ కానీ సైజు కానీ అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ చూస్తే కూడా కాయే ఉంది, అంత హెవీ క్రాప్ సెట్టింగ్.
ఈ టైంలో ఈ విధంగా అంటే మాత్రం చాలా ఎక్సలెంట్ మెయింటెనెన్స్ మాత్రం చాలా చాలా ఎక్సలెంట్ ఇది. అసలు ఈ టైంలో అందరికీ ఆ thrips, black thrips effect, ఎర్రనల్లి ఎఫెక్ట్ అయ్యి మొత్తం చిగురులన్నీ ఎండిపోతున్నాయి. బట్ ఈ చేనులో చూస్తే చిగురు కానీ పూత కానీ అంతా అలానే ఉంది. గుత్తులు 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 ఉన్నాయి కాపు మొత్తం ఇది. చూడండి ఎంత కాపు సెట్టింగ్ ఉంది చూడండి. ఇక్కడ పట్టుకుంటే కూడా అంత కాపు సెట్టింగ్ ఉంది. సూపర్ ఎక్సలెంట్ కాపు సెట్టింగ్ చూడండి ఒకసారి. ఒకసారి కాయ లెంత్ చూడండి ఎంత ఉందో ఇది. మన జాన కంటే ఎక్కువ ఉంది చూడండి. సూపర్ అండి ఇది, ఎక్సలెంట్. చూడండి ఒకసారి క్రాప్ సెట్టింగ్ ఒకసారి.